వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాలు వచ్చే నెల 6వ తేదీ వరకు కొనసాగుతాయి. చివరి రోజున స్వామివార్ల పరిణయోత్సవం జరుగుతుంది. శ్రీరామనవమి వేడుకలకు 2 లక్షల మంది భక్తులు రావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు.
హరిహర క్షేత్రమైనటువంటి ఈ యొక్క వేములవాడలో లోక కళ్యాణము నిమిత్తము వసంత నవరాత్రులు, శ్రీరామ నవరాత్రులు మనకు మార్చి 30 ఆదివారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క హరిహర క్షేత్రంలో వేములవాడలో విశేషంగా స్వామివారికి శ్రీ సీతారామచంద్ర స్వాముల వారికి ప్రతి నిత్యము కూడా 5గురు బ్రాహ్మణోత్తములచే పంచోపనిషత్ ద్వారా అభిషేకము, అలాగే శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వార్లకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, శ్రీరామనవమి నాడు కళ్యాణోత్సవ అనంతరము 6వ తారీఖు, ఏప్రిల్ 6వ తారీఖు ఆ రోజు స్వామివారి యొక్క జన్మ నక్షత్రము కాబట్టి కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు.